లేదు వార్త ఇంతవరకును నాకు,
వంతు బట్టలేదు వార్త ఇంతవరకును నాకు,
వంతు బట్టలేదు వార్త
ఇంతలోన తెలిపినాదు కోరిక నెరవేర్చినను,
ఇంతలోన తెలిపినాదు కోరిక నెరవేర్చినను.
ఆ కోరిక నెరవేర్చినను,
ఆ కోరిక నెరవేర్చినను.
మీరు చెప్పినటులగానే నీదు పూజ చేయుదాన,
మీరు చెప్పినటుల నేను నీదు పూజ చేయుదాన. ఇంతవరకును నాకు
నాకు వంతు బట్టలేదు వార్త ఇంతవరకు నాకు.
అంతుబట్టలేదు వార్త ఇంతవరకును నాకు.
హే యతీశ్వర, నాకింతవరకు అటువంటి కోరిక బోధపడనే లేదు. అదేమిటో సెలవిచ్చిన ముందుగా మీ పూజ చేసి నీ పుత్ర సంతతిని కోరేదా.
పార్వతి తెలిపద వినుము. చీడముట్టని దళములనగా ఆ యొక్క మహిషాక్షి వృక్షము యొక్క పత్రములు. తర్వాత ఈ పత్రములు నీవు తీసుకువచ్చి పూజిస్తే నీకు సంతానం కలుగును. ఇంకా చెప్పద వినుము. ఆ యొక్క ఎంగిలిగాని జలమనగా కొబ్బరికాయలోని నీరు, ఆ యొక్క జలము తీసుకువచ్చి అది ఎట్టి పరిస్థితుల్లో ఆ కొబ్బరికాయలోని నీరు ఎంగిలి కాదు. ఇంకా అందులోని ఉన్న పువ్వు అది పురుగు ముట్టనిది. ఈ మూడు తీసుకువచ్చి నన్ను పూజిస్తే నీకు సంతాన ప్రాప్తి నొసంగేదను.
యతీశ్వర, ఈ మాత్రము తెలియక నేను ఇటులా ఇడుముల పాలైపోయింది కదా. తక్షణమే వాటిని తీసుకుని వచ్చి మీ పాదపూజ చేసి పుత్ర సంతతిని కోరేదా.
అలాగే తీసుకురమ్ము పార్వతి. కొబ్బరికాయలు కవర్లో మొత్తం వచ్చిందా? ఉన్నాయా కవర్లు? ఉన్నాయా?
ఎవరు మీ మామనా?
బావ ఈయన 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 మా ఈయన గౌడ్స్.
ఇటా ఇల్లా? ఈయన ఎవరు? గౌడ్సా?
వాళ్ళు మనోళ్ళే ఇంకా మా ఊరు.
తెలుసు ఆయన, ఆయన ఫేస్ ఏర్పడతలేదు అంత ఆయన.
ఆహా, నీ యొక్క పూజకు సంతసించి తిని ఈ యొక్క ఫలమును తీసుకొనుము.
శ్రీకృష్ణ ఎప్పుడు వస్తాడు?
ఈ ఫలము నీకు ఆరగించినచో నీకు పుత్ర సంతతి నొసంగెదను.
మహాప్రసాదం స్వామి, నేను ఇప్పుడే కైలాసమునకు పోయేదగా.
ఆహా, ఈ యొక్క పార్వతికి పుత్ర సంతతిని, ఆహా, ఈ పార్వతికి పుత్ర సంతతిని నొసంగెందును. కానీ ఈ సంగతి ఇక్కడనే మర్చిపోదును గాక. ఎందుకనగా అక్కడికి పోతే ఆ యొక్క పార్వతి గంగాదేవి వారితోని గొడవ. ఇది ఇక్కడనే మర్చిపోయి నా నాలుకతో ఈ యొక్క తుమ్మములతో వ్రాలు రాసుకుందును. ఎట్టి పరిస్థితుల్లో నాకు గుర్తుండకపోనుగాక. ఇప్పుడే వెళ్ళేదను నాలుకపైకి, నాకు గుర్తుండకూడదు. ఎందుకనగా అక్కడ కైలాసంలో ఆ పార్వతికి ఆ యొక్క గంగాదేవికి మళ్ళీ పుత్ర సంతానం ఇచ్చిందని వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి ఇవ్వకుండా చేసేది.
వర్షం ఉంటే వర్షం ఉంటే.